I thank God for what we heard today about having a solid grip in our Christian life.
క్రైస్తవ జీవితంలో ఒక గట్టి పట్టు కలిగి ఉండడం గురించి మనం విన్నాం. దాని గురించి నేను దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను.
Some new people come to our church in Tambaram,
తాంబరంలో ఉన్న మా సంఘంలో కొంతమంది కొత్త వారు వచ్చేవాళ్ళు.
and I used to ask them, are you born again?
నేను వారిని అడిగేవాడిని, మీరు నిజంగా తిరిగి జన్మించిన అనుభవం కలిగి ఉన్నారా?
Some people will say, I'm, yes, brother, I'm born again.
కొంతమంది అయితే అవును బ్రదర్, నేను తిరిగి జన్మించానని చెప్తారు.
And some will say, yes, I am baptized.
కొంతమంది అవును నేను బాప్తిస్మం పొందానని చెప్తారు.
That means that person is not genuinely born again,
దాని అర్థం ఏమిటనంటే ఆ వ్యక్తి ఒక నిజమైన రక్షణ అనుభవం, తిరిగి జన్మించిన అనుభవం కలిగి లేడు.
because they were not told, they were not taught what it is to be genuinely born again.
ఎందు నిమిత్తం అనంటే వారికి సరైన విధం విధానంలో వారు బోధింపబడలేదు. తిరిగి జన్మించడం ఎలా అనేది వారు నేర్చుకోలేదు, సరిగ్గా వాళ్ళకి నేర్పించేవారు లేరు.
Many Christians are deceived in this area. They were not born again, but they think they are born again.
క్రైస్తవుల్లో అనేక మంది వంచించబడ్డారు, మోసపరచబడ్డారు. వారు రక్షించబడ్డామని అనుకుంటారు, కానీ వారు రక్షించబడని వారుగా ఉన్నారు.
You know, we should not stand, you know, on the day of judgment, we should not have a shock that to know the Lord saying, you are not, I do not know you.
మరి తీర్పు దినాన నేను మిమ్మల్ని ఎరుగను అని ప్రభు చెప్పి మనం ఆశ్చర్యపోయే స్థితిలో మనం ఉండకూడదు.
We have to be very careful. We have to make sure that each, each one of us sitting here, you have to make sure that you are genuinely born again.
కాబట్టి ఖచ్చితంగా ఇక్కడున్న మీలో ప్రతి ఒక్కరూ నిజంగా తిరిగి జన్మించాము అని మీరు రూఢిగా మీరు తెలుసుకొని ఉండాలి.
I would suggest that all of you, if you have not read the book, A Good Foundation, written by Brother Zac Poonen, you please buy a copy or through internet, you read that book.
మీరు కనుక జాక్ బ్రదర్ రచించిన ఒక మంచి పునాది పుస్తకాన్ని మీరు చదవకపోయినట్లయితే నేను మిమ్మల్ని ఎంతగానో చదవమని ప్రోత్సహిస్తున్నాను. దయచేసి మీరు చదవండి.
You will not be deceived.
మీరు మోసపురచబడ్డరు, మీరు మోసపోరు.
You know, it is true, the Lord draws people towards Him initially by miracles or answering to prayers when they were in difficult situations.
ఇది నిజమే, అనేకులు ప్రభువు కొంతమందిని తన తన తట్టు ఆకర్షించుకుంటాడు కొన్ని అద్భుతాల ద్వారా, అలాగే కొన్ని సమస్యల నుంచి బయటపడడం ద్వారా. ఇది నిజమే, ఇది వాస్తవమే.
But no, having, you know, uh, experienced a miracle is not born again. Doesn't mean that you are born again.
అద్భుతాన్ని అనుభవించడం అనేది తిరిగి జన్మించడం దాంతో సమానం కాదు.
Yeah, that's what brother also said.
దాని గురించే సహోదరుడు కూడా మీకు చెప్తున్నాడు.
But that, that, that miracle or the answer you got for your prayer should lead you to genuine repentance and faith.
మీకు జరిగిన అద్భుతమో లేదా మీకు మీ ప్రార్థనలకు వచ్చిన సమాధానమో అది మీలో ఒక నిజమైన పశ్చాత్తాపాన్ని కలుగు చేసి దేవుని వైపు మీరు తిరిగేలా చేయాలి.
What is preached in today's Christianity, in, in a majority of Christianity, is only one thing is needed, that is faith.
ఈ రోజున క్రైస్తవ్యంలో బోధింపబడే ఒక ముఖ్యమైన బోధ ఏంటనంటే మీకు కావాల్సిందంతా విశ్వాసమే.
They put one foot on faith.
వాళ్ళు ఒక కాళ్ళు విశ్వాసం మీద వేస్తారు.
We have to put another foot on the first on the repentance and then faith.
మనమైతే మొదటిగా మొదటి కాలు ఎక్కడ వేయాలని అంటే పశ్చాత్తాపం, తిరిగి ఆ మారు మనసు మీద వేయాలి. ఆ తర్వాత ఇంకొక కాలు విశ్వాసం మీద వేయాలి.
Now, those who put one foot on faith only,
కేవలం ఒక కాలు విశ్వాసం మీద వేసే వాళ్ళు
they always go after, you know, uh, prosperity gospel.
వాళ్ళు ఎప్పుడు కూడా ఈ ఐశ్వర్యము ఐశ్వర్యం కలుగజేసే ఆ బోధలోనే వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు, దారి తొలగిపోతారు.
They will, they will be worldly, they will be, you know, thoroughly worldly.
వాళ్ళు పూర్తిగా లోక సంబంధ లోకానికి సంబంధించిన వారుగా ఉంటారు.
No growth in their spiritual life.
వాళ్ళ ఆత్మీయ జీవితంలో ఎటువంటి పురోగతి చూడకుండా ఉంటారు.
No desire to become a disciple.
మరి శిష్యుడిగా మారడానికి వారిలో ఎటువంటి కోరిక కూడా ఉండదు.
One foot should be on repentance, another foot should be on faith.
ఒక కాలు మారు మనసు మీద, ఇంకొక కాలు విశ్వాసం పైన ఉండాలి.
That is, that is where we can have a spiritual growth.
మరి కేవలము అప్పుడే మన ఆత్మీయ జీవితంలో మనం పురోగతిని చూడగలుగుతాం.
The miracles, it should lead us to a conviction of sin.
అద్భుతాలు అనేవి ఆ పాపం నిమిత్తము మనల్ని ఒప్పింపజేయాలి, అటువంటి మార్గంలో నడిపించాలి.
You know, when Peter, we all know the incident, you know, when the Lord called Peter
మనకు తెలుసు యేసుక్రీస్తు ప్రభు వారు పేతురుని పిలిచిన ఆ సందర్భము,
in Luke chapter five.
లూకా సువార్త ఐదో అధ్యాయము.
You know, Peter tried to catch fish the whole night, but he couldn't catch even one.
రాత్రంతా శ్రమపడి మరి చేపలు పట్టడానికి పేతురు ప్రయత్నించాడు, ఒక్క చేప కూడా పట్టలేకపోయాడు.
But, you know, the Lord asked Uh, asked them, asked him to put out into the deep water, verse four, Luke chapter five, verse four, the Lord said to Simon, put out into the deep water and let down your nets for a catch.
మరి లూకా సువార్త ఐదో అధ్యాయం నాలుగో వచనంలో, నీవు దోణి దోణెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు నీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా,
And he obeyed.
అక్కడ పేతురు ఏం చేశాడంటే లోబడ్డాడు.
He obeyed what the Lord said.
ప్రభు చెప్పిన మాటకు లోబడ్డాడు. అక్కడ
And in um, verse seven, you know, in, in verse six, when they had done this, they enclosed a great quantity of fish and their nets began to break.
వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి, అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా వారు మరొక దోణిలో వారు పగిలిపోయేంతగా వారి వలలు పగిలిపోయేంతగా చేపలు పట్టారు.
Because the, the boats, both of them, you know, the boats were uh, filled with fish and uh, they were about to sink.
మరి వాళ్ళు వెళ్ళిన ఆ దోణులన్నీ నిండిపోయి ఉన్నాయి. అవి అవి మునిగిపోయే స్థితిలో వాళ్ళ దోణులు వాళ్ళ దోణులు నింపారు.
Yeah, when some miracles happen, we are so amazed.
కొన్ని అద్భుతాలు జరిగినప్పుడు మనం ఎంతో ఆశ్చర్యపోతాం.
But that amazement should lead to repentance.
ఆ ఆశ్చర్యపోయే సంఘటన అనేది మనల్ని మారు మనసుకు నడిపించేదిగా ఉండాలి.
That amazement should bring us to a point of a deep conviction of sin.
ఆ ఆశ్చర్యం అనేది పాపం నిమిత్తము మనల్ని లోతుగా ఒప్పింపజేసేదిగా ఒప్పింపజేసే స్థితికి నడిపించేదిగా ఉండాలి.
That's a genuine repentance.
మరి అదే ఒక నిజమైన మారు మనసు పొందే అనుభవం.
That is what happened to Peter.
అదే పేతురు జీవితంలో జరిగింది.
It says in verse nine,
తొమ్మిదవ వచనంలో మనం చదువుతాం,
amazement had seized him because of the catch of the fish which they had taken.
ఆ అక్కడ ఏలైనగా వారు పట్టిన చేపల రాశికి అతడును అతనితో కూడా ఉన్నవారు అందరూ విస్మయముందిరి.
But in that amazement, you know what he got?
అయితే ఆ యొక్క విస్మయం పొందిన ఆ సందర్భంలో ఆయన ఆయన ఏం పొందుకున్నాడో మీకు తెలుసా?
He got a deep conviction of sin.
తన పాపము నిమిత్తము ఒప్పింపు చేయబడ్డాడు, లోతైన ఒప్పింపు చేయబడ్డాడు.
He, he realized that he is a sinner.
తను ఘోర పాపినని ఒప్పింపు చేయబడ్డాడు.
Verse eight.
ఎనిమిదో వచనం,
When Simon Peter saw that, he fell down at Jesus' feet, saying, Go away from me, Lord, for I am a sinful man.
సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచి పొమ్ము, నేను పాపాత్ముడనని చెప్పాను.
You know, if Peter had only faith,
ఒకవేళ పేతురికి కేవలం విశ్వాసం కనుక ఉన్నట్లయితే,
oh, this Jesus, he gave me so much fish today.
ఓ యేసు ప్రభు ఈరోజు నాకు ఎన్నో చేపలు ఇచ్చాడు,
If he had put his feet only foot only on the faith,
తన కాలుని కేవలము విశ్వాసం పైన మాత్రమే ఉంచినట్లయితే
he would have told, Lord, please bless my job every day.
ఏ విధంగా ప్రార్థన చేసేవాడంటే పేతురు, ప్రభువా ప్రతిరోజు నా పనిని ఆశీర్వదించమని ప్రార్థన చేసేవాడు.
I will not just give ten percent, I will give you twenty percent, Lord.
నేను కేవలం పది శాతం దశం భాగం కాదు, నేను ఇరవై శాతం ఇస్తానని చెప్పేవాడు.
After paying my tax, I will give you twenty percent.
నేను ట్యాక్స్ పన్ను కట్టిన తర్వాత నేను ఇరవై శాతం నీకు ఇస్తానని చెప్పేవాడు.
This is happening in Christianity today.
ఇది ఈరోజు క్రైస్తవ క్రైస్తవ్యంలో ఈ రోజుకి జరుగుతుంది.
God doesn't want any of you to be deceived like this.
ఈ విధంగా మీరు మీలో ఎవ్వరూ కూడా మోసపోవడం దేవుని చిత్తం కాదు.
That deep conviction that I am a sinner.
నేను పాపిని అని ఆ లోతైన ఒప్పింపజేసిన అనుభవం.
And you know, Peter, when, you know, in John, in John twenty also, he had a great catch of fish.
యోహాను ఇరవయో అధ్యాయంలో కూడా పేతురు అనేకమైన చేపల్ని పట్టడం మనం చూస్తాం.
Before the Lord was, you know, taken to heaven after the resurrection, he had a great catch.
ఆ ఆయన ఆయన పునరుద్ధానానికి ముందు ఒక గొప్ప చేపలు పట్టాడు. మరలా
In the first catch, he was convicted by sin.
మొదటి సందర్భంలో ఆయన పాపం నిమిత్తము ఒప్పింపజేయబడ్డాడు.
But again, when he had a second time a great catch of fish,
రెండోసారి మరలా అనేకమైన చేపలు పట్టిన ఆ సందర్భంలో
he was gripped by the love of God.
రెండో ఆ రెండో సందర్భంలో దేవుని యొక్క ప్రేమ ద్వారా పట్టబడ్డాడు.
Brothers and sisters, all the miracles should give us a deep conviction of sin, and we should be gripped by the journey, love of God,
మరి మన జీవితంలో కూడా అనేకమైన అద్భుతాలు మనం చూసినప్పుడు మనము పాపం నిమిత్తము లోతుగా ఒప్పి ఒప్పింపజేయబడాలి, మారు మనస్సు అనుభవం ఉండాలి. అదేవిధంగా దేవుని ప్రేమ ద్వారా మనం పట్టబడాలి.
not loving the world.
ఏదో లోకమును ప్రేమించడం కాదు.
Lord Jesus asked him, do you love me more than all these things?
ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు పేతురుని అడిగారు, వీటన్నిటికీ మించి నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగారు.
one hundred fifty-three big, big fishes. The Lord said, asked him, do you love me more than these fishes?
నూట యాభై మూడు పెద్ద పెద్ద చేపలు, వీటన్నిటికీ మించి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని ప్రభు అడిగారు.
He was broken. He was gripped by the love of Jesus.
తను విరగొట్టబడ్డాడు. తన తను తండ్రి యొక్క ప్రేమ ద్వారా ప్రేమ చేత పట్టబడ్డాడు.
He never doubted whether God would love him or not.
ఎప్పుడు కూడా అనుమానించలేదు ప్రభు నన్ను ప్రేమిస్తున్నా లేదా అనే విషయాన్ని.
He was, he was gripped by the love of God. He was rooted in the love of God.
దేవుని ప్రేమ చేత పట్టబడ్డాడు. దేవుని ప్రేమ చేత లోతుగా వేరు కట్టబడ్డాడు.
You know, in Jude twenty-one, we read these words.
యాకోబు ఇరవై ఒకటో వచనంలో
Jude, Jude, Jude.
యూదా యూదా యూదాలో మనం ఈ విధంగా చదువుతాం.
Yeah, the Holy Spirit, Jude, no, he wrote, keep yourself in the love of God.
కాబట్టి యూదా ఇరవై
twenty-one.
ఇరవై ఒకటిలో మనం ఈ విధంగా చదువుతాము, దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకొని ఉండుడి.
Yeah, keep yourself in that love of God.
కాబట్టి దేవుని ప్రేమలో నిలిచినట్లు మనం కాచుకోవాలి.
But if you love the world,
కానీ మనం లోకమును ప్రేమించినట్లయితే,
John, the Apostle John said, if we love the world, the love of the Father is not in us.
మనం లోకమును ప్రేమించినట్లయితే తండ్రి యొక్క ప్రేమ మనలో లేదని మనం చదువుతాం యోహానులో.
See, the driving force in the life of Peter was that, you know, he was gripped by the love of Jesus.
మరి పేతురు జీవితంలో తనని ప్రభావితం చేసింది, తనని బలంగా ముందు నడిపించింది ఏంటంటే దేవుని యొక్క ప్రేమే.
The driving force for our Christian life is the love of God, brothers and sisters.
క్రైస్తవ జీవితంలో కూడా సహోదరులారా సహోదరులారా, మనల్ని నడిపించేది, మనల్ని ముందుకు నెట్టేది తండ్రి యొక్క ప్రేమ, దేవుని యొక్క ప్రేమే.
Paul said, I am constrained by the love of God, love of Christ.
దేవుని యొక్క ప్రేమ ద్వారా నేను నియంత్రించబడుతున్నానని పౌలు చెప్తాడు.
Yeah, that should be the driving force for our life.
మనల్ని ముందుకి బలంగా నడిపించేది క్రైస్తవ జీవితంలో దేవుని ప్రేమ అయి ఉండాలి.
But if you love the world, that, that driving force is taken away from our hearts.
మీరు కనుక లోకాన్ని ప్రేమించినట్లయితే మనల్ని ముందుకు నడిపించే ఆ శక్తి అనేది మన జీవితాల్లో నుంచి తీసివేయబడుతుంది.
And if you start loving, I mean, start doubting God's love,
మనం దేవుని ప్రేమను అనుమానించినట్లయితే, సందేహించినట్లయితే,
then this life will become a boring one.
అప్పుడు క్రైస్తవ జీవితం అనేది ఎంతో ఆ దుఃఖకరంగా, బోరింగ్గా మారిపోతుంది.
Yeah, brother, you know, showed uh, six things to have a solid grip.
మరి సహోదరుడు ఆరు విషయాలు మనకు చూపించాడు క్రైస్తవ జీవితంలో గట్టి పట్టు కలిగి ఉండడానికి.
The love of God,
దేవుని యొక్క ప్రేమ,
blood of Christ,
యేసుక్రీస్తు యొక్క రక్తము, వాక్యం, word word
and the uh, Word of God.
word దేవుని యొక్క వాక్యము.
He said it is a milk. Word of God is a milk.
మరి దేవుని యొక్క వాక్యము పాల వంటిదని మనకి చెప్పారు, అది మాంసం వంటిదని కూడా మనం విన్నాం.
It's a meat. And also the Word of God is the sword against the devil we can use
దేవుని యొక్క walk వాక్యము అపవాదికి విరోధంగా, వ్యతిరేకంగా మనం ఉపయోగించగలిగే ఒక ఆయుధము, ఒక
against the...
ఖడ్గము, ఖడ్గము కూడా రెండంచులు గల ఖడ్గము.
Yeah, it's only with the Word of God Jesus overcame Satan.
కేవలము ఈ ఖడ్గం ద్వారానే యేసుక్రీస్తు ప్రభు వారు అపవాదిని జయించగలిగారు.
That is why we need to become strong in the Word of God,
అందునిమిత్తమే మనం దేవుని యొక్క వాక్యములో ఎంతో బలపడాలి.
the promises of God.
దేవుని యొక్క వాగ్దానాలు,
It is only with those words, you know, we can fight with the devil.
కేవలము ఈ వాగ్దానాల ద్వారానే మనం అపవాదితో పోరాడగలుగుతాం.
And the baptism of the Holy Spirit next.
ఆ తర్వాత పరిశుద్ధాత్మ బాప్తిస్మము.
You know, you can live uh, without this middle finger.
ఈ మధ్య వేలు లేకుండా మనం బతకగలుగుతాము.
You may not die,
మనం చనిపోము, చనిపోకపోవచ్చు.
but the purpose for your life will not be fulfilled if you are not filled with the Holy Spirit.
మీరు గనక పరిశుద్ధాత్మ ద్వారా నింపబడకపోతే మీ జీవిత ఉద్దేశాన్ని మీరు నెరవేర్చలేరు.
There are many born-again Christians who are not, who don't want to be filled with the Holy Spirit. They are trying to live the life, Christian life, without baptism of the Holy Spirit.
మరి తిరిగి జన్మించిన అనేకులు వారు పరిశుద్ధాత్మ ద్వారా బాప్తీసం పొందాలని కోరుకోవట్లేదు. వాళ్ళు ఈ పరిశుద్ధాత్మ అనుభవం లే- లేకుండానే జీవించాలనుకుంటున్నారు ఈ క్రైస్తవ జీవితాన్ని.
Please do not try to live this life without the baptism of the Holy Spirit.
దయచేసి మీలో ఎవ్వరూ కూడా పరిశుద్ధాత్మ శక్తి లేకుండా ఈ జీవితం జీవించొద్దు.
The purpose God has planned for you, all the things that God has planned for you will not be fulfilled if we are not you know, baptized in the Holy Spirit.
మీ జీవితంలో దేవుడు కలిగిన ఉద్దేశాలు, ఆయన చిత్తము నెరవేరాలి. నెరవేరాలి అంటే పరిశుద్ధాత్మ కావాలి. పరిశుద్ధాత్మ లేకుండా అది సాధ్యం కాదు.
And the next one, uh, brother uh, showed up, you know, told about the way of the cross.
అ- అటు తర్వాత సిలువ మార్గాన్ని గురించి సహోదరుడు మనకు చూపించారు.
You know, we are here in the church.
మనము ఇక్కడ సంఘంలో ఉన్నాము.
The Lord said, I will build my church.
ప్రభు చెప్పారు, నేను నా సంఘాన్ని నేను కడతాను అని చెప్పారు.
But if only when we walk in the way of the cross, with those people, He will build His church.
అయితే కేవలం మనం సిలువ మార్గంలో నడిచినప్పుడు అటువంటి వారితో మాత్రమే ప్రభు తన సంఘాన్ని కట్టేవాడిగా ఉన్నాడు.
If we are not walking in the way of the cross, we will be a stumbling block to Jesus in, in Him building the church.
మనం మనం కనుక సిలువ మార్గంలో నడవనట్లయితే ఆయన సంఘం కట్టే విషయంలో మనము ఆటంక ఆటంకకరంగా మనం మారుతాం.
I want to show these words from Matthew sixteen.
మత్తయి సువార్త పదహారో అధ్యాయం నుంచి నేను ఈ మాటలు చూపించాలని ఆశపడుతున్నాను.
Yeah, the Lord asked Peter, asked his disciples, who do you think I am?
ప్రభు శిష్యుల్ని అడుగుతారు, నేను ఎవరని మీరు అనుకుంటున్నారని అడుగుతారు.
And Peter said in verse sixteen, you are the Christ, the Son of the living God.
అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడైన క్రీస్తు అని చెప్తారు.
And the Lord, you know, He blessed uh, Simon, and uh, He said, the flesh and blood did not reveal this to you, but the Father in heaven, who is in heaven, He gave this revelation to you.
అందుకు యేసుక్రీస్తు ప్రభువారు సీమోన్ని ఆశీర్వదించి, నీవు ధన్యుడవు, పరలోకమందున నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచినే కాని నరులు నీకు బయలుపరచలేదని చెప్తారు.
And the Lord said a wonderful thing to Peter.
అప్పుడు ఒక ఆశ్చర్యకరమైన అద్భు మంచి మంచి విషయాన్ని చెప్తారు ప్రభు.
Verse, verse eighteen.
పద్దెనిమిదవ వచనం,
I also say to you that you are Peter.
మరియు నీవు పేతురువు.
So Peter means Petros. Petros means a small stone.
పేతురు అనే మాటకు అర్థం ఏమిటి అంటే, పెత్రోస్ అంటే ఒక చిన్న రాయి,
Petros means a small stone.
ఒక చిన్న రాయి పెత్రోస్ అంటే.
But the Lord said, upon this rock, you know, when he was small in his own eyes, the Lord saw him and a big rock.
తన దృష్టిలో తను చిన్నగా చిన్న రాయిగా ఉన్నప్పుడు ప్రభు ఏం చూశాడంటే తను ఒక బండగా ఉన్నాడని ఉన్న ఉన్న ఉన్నట్లుగా చూశాడు.
And the Lord said, I will build my church upon this rock.
ఈ బండ మీద నా సంఘాన్ని కడతానని ప్రభు చెప్పాడు.
Brothers and sisters, there is a truth in this.
సహోదరి సహోదరులారా, ఇక్కడ ఒక సత్యం ఉంది.
When we are small in our own eyes,
మన కను దృష్టిలో మనం చిన్నగా మనం ఉన్నప్పుడు
we, you know, the Lord sees us uh, big. We are big in, his, in God's eyes.
ఆయన దృష్టిలో మనం పెద్దగా ఉంటాం, ఒక బండలాగా ఉంటాం.
The church will be, the Lord said, I will build my church upon that rock.
అటువంటి బండపైన నా సంఘాన్ని నేను కడతానని ప్రభు చెప్తున్నారు.
With those brothers and sisters who are small in their own eyes.
ఈ విధంగా తన తమ దృష్టిలో తాము చిన్నగా ఉన్న అటువంటి సహోదరులు సహోదరులతో ప్రభు కడుతున్నాడు తన సంఘాన్ని.
But immediately the Lord was speaking about the way of the cross.
వెంటనే దాని తర్వాత ప్రభు శిలువ మార్గాన్ని గురించి చూపిస్తున్నాడు.
But Peter was not willing to accept that way.
అయితే పేతురు ఆ మార్గాన్ని అంగీకరించట్లేదు.
In verse twenty-one and twenty-two, you can read that.
ఇరవై ఒకటి ఇరవై రెండు మీరు చదవచ్చు.
He was opposing the way of the cross.
ఆ శిలువ మార్గాన్ని వ్యతిరేకిస్తున్నాడు.
You know what the Lord said to him?
అప్పుడు ప్రభు పేతురికి ఏం చెప్పాడో మీకు తెలుసా?
When he had no heart to walk in the way of the cross?
శిలువ మార్గంలో నడవడానికి తనకు హృదయం లేనప్పుడు,
Yes, there is pain in that.
అవును అందులో ఒక నొప్పి, ఒక బాధ ఉంది.
There is death to self there.
అక్కడ మన సొంత చిత్తానికి మరణించాల్సింది ఉంది.
But he was not willing to go through that.
అయితే దాని ద్వారా వెళ్ళడానికి ఇష్టపడట్లేదు పేతురు.
And even he was trying to stop Jesus from going through that way.
అయితే యేసుక్రీస్తు కూడా ఆ మార్గంగా వెళ్ళడానికి ఆటంకపరుస్తున్నాడు.
And the Lord said, you are a stumbling block.
అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు, నీవు ఆటంకపరుస్తున్నావు.
Sometime back he said, you are a, you are a, you are small in your own eyes and I can build something big through you.
ఆ అంతకు ముందే ప్రభు ఏం చెప్తున్నాడంటే, నువ్వు పేతురు, నీ ఈ బండ మీద నేను సంఘం కడతానని చెప్తున్నాడు.
But now the Lord is saying you are a stumbling block.
అయితే ఇక్కడైతే నువ్వు అభ్యంతర కారణమై ఉన్నావని చెప్తున్నాడు.
Yes, brothers and sisters, you and I can be a vessel in God's hand through whom the Lord can build His church, or you and I can become a stumbling block if you don't walk in the way of the Lord, way of the cross.
అవును అవును ప్రియులారా, మనము దేవుని చేతిలో ఒక పాత్రగా మనం ఉండగలుగుతాము. ఆయన వాడుకునే ఒక పాత్రగా. లేకు లేకపో మన శిలువ మార్గంలో నడిచినట్లయితే, లేనట్లయితే మనం కూడా ఇతరులకి ఆటంకకరంగా, అభ్యంతర కారణంగా మనం మారుతాం.
If we are small,
మనం కనుక చిన్నగా ఉన్నట్లయితే
there will be such a unity among us.
మనలో ఒక మంచి ఐక్యత ఉంటుంది.
There should be brokenness in our, among ourselves, in our, in our personal life.
మన వ్యక్తిగత జీవితాల్లో మనం ఎంతో విరగబ విరగొట్టబడి ఉంటాం.
I just want to, you know, uh, mention about, you know, you might have heard about two bombs.
ఆ, మీరు రెండు విధములైన ఆ బాంబుల గురించి మీరు విని ఉంటారు. నేను దాని గురించి చెప్పాలనుకుంటున్నాను.
You know, America put a bomb in uh, Nagasaki and Hiroshima.
America జపాన్లో హిరోషిమా నాగసాకి మీద బాంబు వేసింది.
That bomb is called atom bomb.
ఆ బాంబు ఆటం బాంబు అంటారు.
Many people died.
అనేక మంది చనిపోయారు.
Small bomb, but so much power came and it killed so many people.
చాలా చిన్న బాంబు అయితే అది అందులో ఎంతో శక్తి ఉంది. అది ఎంతో మందిని చనిపోయేలా చేసింది.
That was used for as a destructive purpose.
అది ఒక వినాశనానికి ఉపయోగించబడింది.
But the same principle is used for generating electricity.
అయితే అదే ఆ ఆ బాంబు తయారు చేసిన అదే సూత్రం ద్వా- సూత్రంతో ఆ విద్యుత్తుని తయారు చే విద్యుత్తుని కూడా తయారు చేయొచ్చు.
The atom used there is called uranium.
అక్కడ ఉపయోగించిన అణువు ఏంటనంటే uranium.
Uranium is a very big atom.
Uranium అనేది చాలా పెద్ద అణువు అణువుల్లోనే.
When that big atom is broken,
ఆ పెద్ద అణువు విరగొట్టబడినప్పుడు
so much energy is released.
ఎంతో గొప్ప శక్తి అది విడుదల చేస్తుంది.
With small amount, you know, we can generate uh, uh, maybe a five hundred gram of uranium, we can ge- give electricity to the whole Andhra state.
ఒక అరకి అర కిలో ఆ యురేనియం అణువుతో మనం ఆంధ్రాలో ఉన్న- ఆంధ్ర రాష్ట్రానికి మొత్తానికి మనం విద్యుత్తుని మనం సరఫరా చేయొచ్చు.
Because that big atom is broken.
ఎందు నిమిత్తం అని అంటే ఆ ఒక పెద్ద అణువు రెండుగా అది అది విరగొట్టబడింది కాబట్టి.
Brothers and sisters, brothers and sisters, if we are big in our own eyes,
ప్రియులారా, మీరు కనుక మీ కనుదృష్టిలో మీరు పెద్దగా ఉన్నట్లయితే మీరు విరగొట్టబడాలి.
we need to be broken. The Lord allows situation to be to for us to be broken.
ప్రభువు మన జీవితాలు అనేకమైన సందర్భాలు అనుమతిస్తాడు మనం విరగొట్టబడాలని.
And, and if we yield to that,
మనం గనుక మనం సమర్పించుకున్నట్లయితే,
allow the Lord to break us,
ప్రభు మనం విరగొట్టబడడానికి మనం కనుక మనం అర్పించుకున్నట్లయితే,
the power of the Holy Spirit will be manifested through our lives.
పరిశుద్ధాత్మ యొక్క శక్తి మన జీవితాల్లో బయలుపరచబడుతుంది.
Whoever it is, brother or sister, whoever it is.
ఎవరైనా సరే, సహోదరుడు కావచ్చు, సహోదరి కావచ్చు.
There is another bomb called hydrogen bomb.
ఇంకొక బాంబు ఉంది, దాని పేరు hydrogen bomb.
You know what is the principle of that hydrogen bomb?
ఆ బాంబు తయారు చేసిన దానికి సూత్రం ఏంటో మీకు తెలుసా?
I'm, and I must tell you that hydrogen bomb is uh, more than twenty times greater than this atom, power of the atom bomb.
నేను మీకు చెప్పాలి, ఒక ఆటం బాంబుకు ఉత్పత్తి చేసే శక్తి కన్నా ఇరవై రెట్లు అధికమైన శక్తి హైడ్రోజన్ బాంబు కలిగి ఉంటుంది.
All you need is only just four grams of hydrogen. You can give electricity to the whole Andhra.
కేవలం మీకు కావాల్సిందల్లా నాలుగు గ్రాముల హైడ్రోజన్. మీరు ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తానికి మీరు మనం విద్యుత్ సరఫరా చేయొచ్చు.
What is the secret?
అందులో ఆ రహస్యం ఏమిటి?
You know, hydrogen is the smallest atom.
Hydrogen అనేది ఉన్న అణువుల్లోనే చాలా చిన్న అణువు.
The smallest atom in the world is hydrogen.
ప్రపంచంలోనే చిన్న అణువు ఏదైనా ఉందంటే అది high hydrogen.
And the principle of hydrogen bomb is
ఆ హైడ్రోజన్ బాంబు యొక్క సూత్రం ఏంటనంటే
two small atoms, they become one.
రెండు చిన్న హైడ్రోజన్ అణువులు ఒక్కటిగా కలవడం.
Two brothers, two sisters, her husband and her wife, they are small in their own eyes.
ఇద్దరు రెండు అణువులు, ఇద్దరు సహోదరులు లేక ఇద్దరు సహోదరులు, భార్య భర్త, వాళ్ళు గనక తమ కనుదృష్టిలో చిన్నగా మారితే
And they, it's only, it happens only in small atoms, not in bigger atoms.
అది కేవలం చిన్న అణువుల్లోనే జరుగుతుంది, పెద్ద వాటిల్లో కాదు.
Why, you know why the sun is so hot?
మీకు తెలుసా సూర్యుడు ఎందుకు అంత వేడిగా ఉన్నాడు?
This is the principle that is happening in the sun.
ఇదే సూత్రము సూర్యుడిలో కూడా జరుగుతూ ఉంది.
So much energy is released from sun.
ఎంతో శక్తి సూర్యుడిలో నుంచి బయటకు వస్తుంది.
The whole life of this earth depends on the sunlight.
మరి ఈ ఈ భూలోకం మీద ఉన్న ఆ జీవితం అంతటికీ ఆధారం ఏదైనా ఉందంటే సూర్యుడి నుంచి వచ్చే ఆ వేడి వెలుగు.
Please understand this principle, my dear brothers and sisters.
ఈ సూత్రాన్ని దయచేసి మీరు అర్థం చేసుకోండి సహోదరులారా, సహోదరులారా.
If we are small in our own eyes,
మీరు కనుక మీ కనుదృష్టిలో చిన్నగా మారితే,
if you don't think I am better than that sister, I am better than that brother.
నేను ఆ సహోదరుడి కన్నా నేను గొప్పవాడినో, ఈ సహోదరి కన్నా నేను మెరుగైన దాననో మీరు అనుకోకపోతే,
I've been a Christian for a long time.
నేను ఎన్నో సంవత్సరాలుగా క్రైస్తవుడినని మీరు అనుకోకుండా,
I am in the C F C for a long time.
నేను సిఎఫ్సి సంఘంలో ఎప్పటి నుంచో ఉన్నాను.
These are all, you know, shows that we are big in our own eyes.
ఇవన్నీ ఏం సూచిస్తున్నాయంటే మన కనుదృష్టిలో మనం ఎంతో పెద్దగా గొప్పగా ఉన్నాం.
If we allow the Lord to break us,
దేవుణ్ణి కనుక మనం మనం విరగొట్టబడ్డానికి అనుమతించినట్లయితే, మనం కనుక మన కనుదృష్టిలో చిన్నగా మారితే,
and if we, be, if we become small in our own eyes, and when such brothers and sisters come together,
అటువంటి సహోదరులు సహోదరులు ఒక్కటిగా వచ్చినప్పుడు, వారు ఐకత్యంలోనికి వచ్చినట్లు వచ్చినప్పుడు,
when they become one, so much power is released.
వారు ఏకమైనప్పుడు ఎంతో శక్తి ఉత్పత్తి అవుతుంది.
That is why the Lord in John seventeen prayed again and again for this one thing, that they may become one, that they may become one, that they may become one.
దీని గురించే అందు నిమిత్తమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యోహాను సువార్త పదిహేడులో ప్రార్థన చేశారు. వారిద్దరూ ఏకమ అవులాగున, ఏకమయులాగున, ఏకమయులాగున అని వారి గురించి ప్రార్థన చేశారు.
May the Lord help us.
ప్రభు మనకు సహాయం చేయను గాక.
Amen.
ఆమేన్.